హాయ్ అండి, welcome to Manoharini boutique. ఈరోజు మనం చూడబోయే శారీస్ వచ్చేసి PAPER SILK SAREES అండి. పేపర్ సిల్క్స్ ఇలా పెద్ద పెద్ద డిజైన్, క్రీపర్ డిజైన్స్ వచ్చేలాగా ఉన్నాయన్నమాట. శారీ అయితే సూపర్ ఉందండి, లైట్ వెయిట్ ఉంది and most trending colour combination తోనే స్టార్ట్ చేశాను ఈరోజు. ఆరెంజ్ కలర్ అన్నమాట. ఆరెంజ్ కలర్ మీద ఈ క్రీపర్ లైన్స్ చాలా బాగా కనిపిస్తున్నాయి చూడండి. ఇలా మధ్యలో మీనా వీవింగ్ అనేది వస్తుంది. ఇక క్రీపర్స్, ఫ్లవర్స్ అంతా సూపర్ ఉన్నాయి శారీస్. అండ్ ఎండింగ్ లో చిన్న బార్డర్ వస్తుందండి. 1 ఇంచ్ బార్డర్ అనేది చిన్న బార్డర్ వస్తుంది అనమాట. ఇదంతా గోల్డ్ జరీ వీవింగ్ వస్తుంది అనమాట. లైట్ వెయిట్ ఉందండి శారీ అనేది. 1 ఇంచ్ బార్డర్ తోటి డీసెంట్ గా ఉంది. మనకి పార్టీ వేర్ లాను ఉంది. ఇది ఆఫీస్ వేర్ కూడా క్యారీ చేయొచ్చు అనమాట. చాలా డిగ్నిఫైడ్ గా ఉంది చూడడానికి.
పళ్ళు చూసి.
సారా ఎంత రిచ్ వీవింగ్ అనేది వచ్చిందో కనిపిస్తుందా? పళ్ళు అనేది ఇలా వచ్చిందనమాట. బ్లౌజ్ పర్పస్ ఇట్లా బూటీస్ వచ్చాయండి. హ్యాండ్ పర్పస్ మనకి చిన్న బార్డర్ వస్తుంది. హ్యాండ్ పర్పస్ మనకి ఇలా బార్డర్ అనేది వస్తుంది. బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది, చిన్న చిన్న బూటీస్ తోటి వస్తుంది. మీకు కావాలనుకుంటే వీటిలో కలర్లు ఏవైనా సరే, ఈ గ్రీన్ కలర్ కానీ ఇట్లా కాంట్రాస్ట్ కూడా కావాలనుకుంటే మనం పేరప్ చేసుకోవచ్చు. దీంట్లో వచ్చిన గ్రీన్ అనేది. శారీస్ అయితే మిస్ చేసుకోదండి, సూపర్ గా ఉన్నాయి. దీంట్లో కలర్స్ చూపిస్తాను మీకు ఇప్పుడు. చూసారా శారీ అనేది ఎంత లైట్ వెయిట్ గా, క్రీపర్ డిజైన్స్ ఎంత బాగున్నాయి చూడండి. బ్యూటిఫుల్ శారీస్, ఎవరు మిస్ చేసుకోకండి. కలర్ ఆప్షన్ ఉందండి, కలర్ చార్ట్ చూపిస్తాను. మీకు ఏది కావాలంటే అది 9393940123 అనే నెంబర్కి మీరు వాట్సాప్ చేయొచ్చు. ఓకే, ఇప్పుడు కలర్స్ చూపిస్తాను. ఇది మంచి ప్యారెట్ గ్రీన్ అండి. ఇది పళ్ళు, పళ్ళు కనిపిస్తుందా చూడు. ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చి బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుంది. బ్లౌజ్ కి చిన్న చిన్న బూటీస్ వస్తాయి. శారీ అంతా కూడా రన్నింగ్. ఈ క్రీపర్ డిజైన్స్ అనేది, ఈ క్రీపర్ డిజైన్ హైలైట్ అండి శారీకి. చూస్తున్నారు కదా, ఇది ఒక కలర్. ఇంకో కలర్ చూపిస్తాను. మరో మంచి రెడ్ కలర్ అండి. అసలు రెడ్ కలర్ మీద ఇంకా బాగా కనిపిస్తుంది. పళ్ళు అండ్ బ్లౌజ్. ఓకే, శారీ అంతా ఒకసారి ఇలా చూసేయండి. ప్యారెట్స్ అనేవి సూపర్ హైలైట్ గా కనిపిస్తున్నాయి. ఇప్పుడు మరో కలర్ చూద్దామండి.
మరొక మంచి కలర్ అండి, పింక్, మెజెంటా పింక్. ఎలా ఉంది శారీ అనేది మీరే చెప్పాలి, ఎందుకంటే శారీస్ అన్ని మంచి మంచిగా నేనే సెలెక్టివ్గా తీసుకుంటానండి శారీస్. ఇది పళ్ళు వస్తుంది, బ్లౌజ్ అనేది ఇలా చిన్న బుటీస్ తోటి వస్తుంది. 1 ఇంచ్ గోల్డ్ లైన్ అనేది మనకి ఇలా 1 ఇంచ్ గోల్డ్ లైన్ అనేది వస్తుంది. మేమే చాలా సెలెక్టివ్గా తీసుకుంటామండి డిజైన్స్. మా శారీస్ ఏం మిస్ చేసుకోకుండా మీకు ఈ శారీస్ ఏమైనా కావాలి అనుకుంటే ఆర్డర్ చేసుకోండి. అండ్ ఇలాంటి మంచి మంచి కలెక్షన్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదండి, ఇవి ఈరోజు కలెక్షన్. మా కలెక్షన్ అంతా సూపర్గా ఉంటుందండి. ఎప్పటికప్పుడు న్యూ అప్డేట్ డిజైన్స్ అన్ని తెప్పిస్తూ ఉంటాము. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి చిన్న లైక్ చేయండి. ఈ శారీస్ కనుక కావాలి అనుకుంటే 9393940123 అనే నెంబర్కి వాట్సాప్ చేయండి. Thank you.